అంత ప్రామాణికమైన విషయము అని చెప్పడానికి మధ్యార్జున క్షేత్రంలో జరిగినటువంటి విశేషమే ఒక గొప్ప ఉదాహరణ. అటువంటి శంకరాచార్యుల వారు ఇంత గొప్ప సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేసి మనుష్యులు తరించడానికి యథార్థమైన మార్గాన్ని చెప్పి నడిపించడానికి భక్తి జ్ఞాన కర్మ మార్గములను మళ్ళీ సువ్యవస్థితం చేశారు. ఇది చేయడానికి సాక్షాత్ పరమశివుడే శంకరాచార్యుల వారిగా వచ్చారు. అందులో నీకేం అనుమానం అక్కర్లేదని చెప్పడానికే సాక్షాత్ శంకర రూప భృతే నమః, శంకరుడే శంకరాచార్యుల వారిగా వచ్చారు. కైలాస శంకరుడు ఎవరో కాదు కాలడి శంకరుడే, కాలడి శంకరుడు ఎవరో కాదు కైలాస శంకరుడే. ఇది చెప్పడానికి. అందుకే అసలు ఆర్యాంబ గారి భర్త శివగురువుకి పరమశివుడు వరం ఇచ్చాడు కదూ, నీకు సర్వ విషయజ్ఞుడు, సర్వజ్ఞుడు, అపారమైన కీర్తిని పొందగలిగినటువంటి కుమారుణ్ణి ఇస్తాను అని. అంటే వరం ఆయన అలా అడిగారు, నాకు ఏదో దీర్ఘాయుష్మంతులు దుర్మార్గులు కాదు కొడుకులు కావలసింది, అల్పాయుష్కుడైనప్పటికీ సర్వజ్ఞుడైనటువంటి వ్యక్తి, అఖండ కీర్తి పొందినవాడు కుమారుడిగా కావాలన్నారు. ఆర్యాంబ గారు గర్భం ధరించారు. గర్భం ధరించిన తర్వాత ఆవిడ నిద్రలో ఉండగా ఆవిడికి ఆవిడ కడుపులోంచే కొన్ని కొన్ని వినపడుతుండేవిట. చూడండి, సాధారణంగా గర్భిణీ స్త్రీలు ఉండుండి ఏమండి అంటారు భర్తని, ఏంటంటే ఇక్కడ తంతున్నాడు అంటారు. అదో పులకరింత తల్లికి. తల్లి అరికాళ్ళు నాకిన ఆవిడ రుణం తీర్చుకోగలమా? కడుపులో ఉండి తంతే అంత సంతోషపడిపోయింది మహాతల్లి. అది భర్తకి చెప్పుకుని ఆనందపడిపోతుంది. కాబట్టి ఆ గర్భిణి అయినటువంటి ఆర్యాంబకి కడుపులోంచి వినపడేవిట. ఏమి వినపడేవి అంటే, ఆకర్ణయ జయ జయేతి వరం దధాన రక్షేతి శబ్దమవలోకయ మాం దృశేతి ఆకర్ణ్యనోద్ధితవతీ పునరుక్త శబ్దం సావిస్మితా కిల శృణోతి నిరీక్షమాణ. ఆవిడ నిద్రలో ఉండగా ఆవిడికి కడుపులోంచి జయ జయ మహాదేవా హరా శంభో శివా శంకరా అని ఋషులు చేసిన స్తోత్రాలు వినపడుతుండేవి. దయాదృష్టితో చూడు తండ్రి, మమ్మల్ని కాపాడు అని ఆయనని ప్రార్థనలు చేస్తున్నట్టు, ఆయన అనుగ్రహిస్తున్నట్టు ఆవిడికి శబ్దాలు స్పష్టంగా వినపడేవిట. ఆవిడ నిద్రలో ఉలిక్కిపడి లేచి, ఏమిటి ఇంత గొప్ప జయ జయధ్వానాలు, ఏమిటి ఎవరో ప్రార్థన చేస్తున్నారు అని చూస్తే ఏమీ ఉండేది కాదు. ఆవిడ మళ్ళీ పడుకునేది. మళ్ళీ కొంచెం నిద్ర పట్టగానే మళ్ళీ జయ జయధ్వానాలు, మళ్ళీ ప్రార్థనలు చేసినట్టు, రక్షించమని అడుగుతున్నట్టు వినపడుతుండేవి. ఎవరు కడుపులో ఉన్నది?
సాక్షాత్ శంకరుడు. మరి ఆయనని ఆశ్రయించిన వారు చేసిన ప్రార్థనలు ఉండవు. కారుణ్యామృతవర్షిణం ఘన విపద్గ్రీష్మచ్చిదాకర్మటం విద్యాసస్య ఫలోదయాయ సుమనః సంప్రార్థిత శ్రీతతం. అటువంటి మహానుభావుడిని శంకరాచార్యులు వారే శివానంద లహరిలో వర్ణిస్తారు. కాబట్టి కారుణ్యామృతవర్షిణం ఘన విపద్గ్రీష్మచ్చిదాకర్మటం విద్యా సస్య ఫలోదయాయ సుమనః సంసేవ్య మిచ్ఛాకృతిం శంభోనృత్యతి నీలకంధర మహా అని ఆయన చుట్టూ అనేక మంది దేవతల చేత ఋషుల చేత పరివేష్టింపబడి నిరంతరం స్తోత్రం చేయబడుతూ ఉంటారు. శ్రీకృష్ణ పరమాత్మ దేవకీదేవి గర్భంలో ఉండగా బ్రహ్మాది దేవతలందరూ ఆమె గర్భంలోకి వెళ్ళి స్తోత్రం చేసినట్టు భాగవతంలో లేదు. రెండు కాని ఒకటైన పరమాత్మ శివస్వరూపంగా ఆర్యాంబ గర్భంలో ఉన్నప్పుడు దేవతాదులందరూ వెళ్ళి ఆయన్ని స్తోత్రం చేయడం ఉండదు. అది విని ఆశ్చర్యపోయేది ఆవిడ. మళ్ళీ పడుకుంటే అదే స్వప్నంగా ఆవిడికి కనపడుతూ ఉండేది. ఆవిడ అనుకునేది కలగా నాకు కడుపుతో కనపడుతోంది అనుకునేది. అంటే లోపలి శబ్దములే రూపంతో ఆకృతిని ధరించి కనపడుతుండేవి. ఎన్నో శుభశకనాలు కనపడుతుండేవి. కుమారుడు జన్మించాడు. జన్మించిన తరువాత సాధారణంగా పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళకి పుట్టుమచ్చలు ఎక్కడున్నాయని చూస్తూ ఉంటారు. ఆ పుట్టుమచ్చ విశేషం కాబట్టి ఆ పుట్టుమచ్చ వెతుకుతూ ఉంటారు, ఎక్కడున్నాయి, పుట్టినప్పుడు ఉండే మచ్చ కాబట్టి దానికి పుట్టుమచ్చ అని. శంకరాచార్యులు వారు బాలుడిగా ఉన్నప్పుడు చూస్తే మూర్ధని హిమకర చిహ్నం నిటలే నయనాంకమంసయో శూలం వపుషి స్ఫటిక సవర్ణం ప్రజ్ఞాస్తం మెనిరే శంభుం. ఆయనకి తల మీద చంద్రవంక గుర్తు కనపడేది. చంద్రవంకని పెట్టుకున్నప్పుడు ఏ గుర్తు ఉంటుందో ఆ గుర్తు తల మీద కనపడేదిట. నుదుటి మీద మూడో కన్ను ఉన్న గుర్తు కనపడుతుండేదిట. భుజం మీద శూలం చాలా కాలం ధరిస్తే చూడండి ఉరుసుకుంటుంది, మచ్చపడుతుంది, అలా మచ్చ కనపడుతుండేదిట. తెల్లగా స్ఫటికమణి నిభం పార్వతీశం నమామి అని కదా, అంత తెల్లగా ఉండేవాట పిల్లాడు. నాగే నొరసి వక్షస్థలం మీద పెద్ద పాము చుట్టుకున్నట్టుగా కనపడేవాట. అరిది తపో విభూతి అమరారుల బాధల నందకొండగా ఉరగొల నెల్ల దాల్చిన మహోరగనాయకుండానవత్సురాసురమకుటాగ్రరత్నరుచి శోభిత పాదునక ద్రినందనేశ్వరునకు భూషణంబైన వాసుకి మాకు ప్రసన్నుడయ్యడున్నంటాడు కదా.